బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని గోపాలకృష్ణయ్య పాఠశాలలో సమ్మర్ క్యాంపు ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్రాంతి ఉపాధ్యాయులు చేపూరి చలమయ్య, యోగా ధ్యాన కేంద్ర నిర్వాహకులు గుబ్బా లక్ష్మీనారాయణ, యోగా శిక్షకులు సింగ్ పాల్గొన్నారు. అనంతరం గోపాలకృష్ణయ్య పాఠశాలలో మొదటి దశ నుంచి చదివిన విద్యార్థులు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు వారు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ మాట్లాడుతూ సమ్మర్ క్యాంపు ద్వారా విద్యార్థులకు జ్ఞానాన్ని పెంపొందించేందుకే ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ 15 రోజుల పాటు నిర్వహించిన క్యాంపులో తెలుగు పద్యాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల చరిత్రల గురించి విద్యార్థులకు తెలియజేశామన్నారు. విద్యార్థులచే క్రీడలు నిర్వహించడం జరిగిందన్నారు. తమ పాఠశాలల్లో చదివిన విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించడం సంతోషంగా ఉందన్నారు. వారు ఉన్నత చదువులు చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ సురేఖ, ఉపాధ్యాయురాలు గిరిజ తదితరులు పాల్గొన్నారు.
Morning to all. My name is Lakshmi Keerthana. నేను గోపాలకృష్ణ స్కూల్లో ఎల్కేజీ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు చదివాను. ఇక్కడ మనకి బేసిక్ ఫౌండేషన్ బాగుంది కాబట్టి తర్వాత నెక్స్ట్ వెళ్ళి నేను గర్ల్స్ హై స్కూల్లో చదివాను. 10thలో నాకు 592 వచ్చాయి. తర్వాత ఇంటర్లో కృష్ణా డిస్టిక్లో ఈడుపుగల్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఐఐటి మెడికల్ అకాడమీలో చదువుతున్నాను. ఎంపీసీ. నాకు ఇంటర్లో 470కి 466 మార్క్స్ వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతానికి జేఈ ఆస్పిరెంట్ని నేను. జేఈలో సీట్ కొట్టిన తర్వాత గ్రూప్ 1 సర్వీస్ అవ్వాలని కోరుతున్నాను.
I am Niharika. I'm studying 10th standard. First of all, thank you sir, నన్ను ఇంత బాగా అభినందించినందుకు. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఈ స్కూల్లో చదివినందుకు. ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు నేను ఈ స్కూల్లోనే చదివాను. బేసిక్ ఎడ్యుకేషన్ ఇక్కడ బాగుండడం వల్ల నేను ఇన్ని మార్కులు సాధించగలిగాను.
చెప్పు, మార్కులు ఎన్నో చెప్తాను.
నేను 10thలో 570 స్కోర్ చేశాను. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను ఈ స్కూల్ చదివినందుకు. Thank you sir. తీసుకొని ఇంజనీరింగ్ అవ్వాలని నా
సుమారిని. నేను ప్లే క్లాస్ నుంచి సెవెంత్ వరకు గోపాలకృష్ణ స్కూల్లో చదివాను. సార్ బేసిక్స్ నేర్పించడం వల్లే 10thలో 575 వచ్చాయి. తర్వాత సిద్ధార్థ కాలేజ్లో జూనియర్ బైపీసీ తీసుకొని 440కి 432 మార్క్స్ వచ్చాయి. సార్ వల్లే ఇన్ని మార్క్స్ వచ్చాయి. సార్కి thanks.
Goal goal.
నేను ఒక నీట్ ఆస్పిరెంట్ని, సర్జన్ అవ్వాలని నా కోరిక. Thank you.
To all. నేను 470కి 420 వచ్చాయి. నేను నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు చదివాను. ఇంజనీర్ అవ్వాలని నా కోరిక. Thank you to all.
Lakshminarayana గారికి, సింగ్ గారికి, విద్యార్థులందరికీ కూడా శుభోదయం. ఇక్కడ 15 రోజుల పాటు ఒక దీక్షలాగా రోజు వచ్చి 2 గంటల సేపు నేర్చుకున్నారు, సంతోషం. ఎందుకంటే సెలవులు ఇవ్వగానే చాలామంది విద్యార్థులు చేసే పని ఏమీ పని చేయకూడదు, ఏమీ నేర్చుకోకూడదు, హాయిగా ఎంజాయ్ చేయాలి అంతేను, ఆలస్యంగా లేవాలి. చాలామంది విద్యార్థులు పళ్ళు కూడా తోముకోకుండా క్రికెట్లకు బ్యాట్లు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మీరు ఒక మంచి పని చేశారు. ఈ 15 రోజులు చక్కగా అన్నీ నేర్చుకున్నారు. అలాగే మన పాఠశాలలో చదివి ఈరోజు 10వ తరగతిలోను ఇంటర్మీడియట్లోను అత్యున్నత మార్కులు సాధించిన మా పూర్వ విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళందరూ ఒక 3 లక్ష్యాలు పెట్టుకోవాలి. మనందరికీ తెలుసు, ఏపీజే అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి, మిసైల్ ఆఫ్ ఇండియా, ఒక పేద నిరుపేద ముస్లిం కుటుంబంలో పుట్టి అత్యున్నత దేశభక్తిగా ఎదిగిన ఏపీజే అబ్దుల్ కలాం గారు విద్యార్థులు 3 లక్ష్యాలు పెట్టుకోవాలని చెప్పారు. ఒకటి, ఇప్పుడే గుబ్బా లక్ష్మణ గారు చెప్పారు, మీ తల్లిదండ్రులకు, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మీ ఊరికి, మీరు చదివిన పాఠశాలకి మంచి పేరు తేవాలి. ఇది ఫస్ట్. సెకండ్ ఏంటంటే, మీరు ఏ స్కూల్లో అయితే చదివారో ఆ స్కూల్కి మీరు గెస్ట్గా రావాలి. అంటే మీరు ఒక మంచి టాపు స్థాయికి వెళ్ళిన తర్వాత మీ స్కూల్కి మిమ్మల్ని మేము గెస్ట్గా పిలవాలి. ఇప్పుడు లక్ష్మీ కీర్తన రేపు ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళింది అనుకోండి, అలా నిహారిక, సుమహరిణి, అంజలి, అలా మీరు ఆ రెండో లక్ష్యం పెట్టుకోవాలి. మూడో లక్ష్యం ఏంటంటే, మీకు అందరికీ కొంతమంది అభిమాన వాళ్ళు ఉంటారు, సెలబ్రిటీస్. సినిమాల్లో అయితే మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ అట్లా ఉంటారు. క్రికెట్లో అయితే విరాట్ కోహ్లీ, ధోని, ఎవరో పేర్లు ఉంటాయి. వాళ్ళు మన ఊరికి వచ్చారనుకోండి, మీరు పరిగిస్తుకుంటూ వెళ్తారు. మనకి అభిమానం కదా, వాళ్ళ పక్కన నిలబడి ఫోటో తీసుకోవాలి, ఆటోగ్రాఫ్ తీసుకోవాలి, సెల్ఫీ తీసుకుంటుంటాం. అలా రేపు ఆ సెలబ్రిటీ నీ ఫోటో కోసం వచ్చి నిలబడాలి. అది మన లక్ష్యం. అంటే నువ్వు ఎవరినైతే అభిమానిస్తున్నావో నువ్వు అంత స్థాయికి వెళ్ళిన తర్వాత రేపు ఆ సెలబ్రిటీ వస్తాడు నీ దగ్గరికి, సార్ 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 నీతో ఫోటో తీసుకోవాలి అని. ఈ 3 లక్ష్యాలు పెట్టుకొని జీవితంలో మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంత చక్కగా 15 రోజుల పాటు చక్కగా ఈ కార్యక్రమం అంతా నిర్వహించిన మా మేడమ్స్కి ఒకసారి గట్టిగా గట్టిగా అభినందన తెలియజేయాలి. వాళ్ళకి చిరు సత్కారం కూడా.